నమస్తే, welcome to our channel. Gorantla Madhav Kadapa ఉప ఎన్నికల గురించి కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజాస్వామ్యంని నడి రోడ్డు మీద ఉరితీసిన రోజని, దుర్మార్గమైన రోజు అని చెప్పి ఆయన చెప్తున్నారు. పోలీసులే ఓటర్లను గన్తో బెదిరిస్తున్నారంటూ ఆయన కామెంట్స్ చేస్తున్నారు. నిజంగా పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో ఈ విధంగా జరిగాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఈ రోజు పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి వైసీపీ ఈ ఎన్నికల గురించి టీడీపీ పైన చాలా విమర్శలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే గోరంట్ల మాధవ్ బయటకు వచ్చి మరి Janasena, BJP, TDP, even EC, election commission, అదేవిధంగా పోలీసులు అందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఓటర్లను బెదిరిస్తున్నారు. పోలీసులు అయితే గన్ చూపించి బెదిరిస్తున్నారు ఓటర్లను. ఇంకా రౌడీ మూకల్ని తీసుకొచ్చారు 400-500 మందిని బూత్కి కొంతమందిని అని చెప్పి ఆయన కామెంట్స్ చేస్తున్నారు. నిజంగానే పోలీసులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా? పులివెందుల వంటి ప్రాంతంలో చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అల్లర్లు జరిగిన చాలా రోజుల గ్యాప్ తర్వాత పులివెందుల్లో ప్రజలు స్వేచ్ఛగా వచ్చి బయట ఓటేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. గోరంట్ల మాధవ్ కానివ్వండి, వైసీపీ నేతలు కానివ్వండి, బట్ రాంబాబు ఇటువంటి వాళ్ళందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. మరి ఇది నిజంగా దుర్మార్గమైన రోజా? నిజంగా ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డు మీద ఉరితీసిన రోజా? ఏంటి, ఏమని చెప్తారు మీరు?
గోరంట్ల మాధవ్ ఏ ఉద్దేశంతో అన్నాడు అంటే 11 మంది ఎమ్మెల్యేలు మొన్న గెలిచారు కదా, 11 మంది ఈరోజు నామినేషన్ వేశారు జరిగే ఎలక్షన్కి. మరి దాని గురించి బాధపడ్డాడా, లేకపోతే వీళ్ళు ఎదిరించి నామినేషన్ వేసే స్థాయికి అక్కడ ప్రజలు మరి చాలా చైతన్యవంతంగా తయారని చెప్పి ఆయన బాధపడుతున్నాడా? మరి ఈ రోజున ఎలక్షన్ కూడా ఇంత చక్కగా ఏ గొడవలు లేకుండా, అంటే గొడవలు జరిగినా కూడా అది ఎవరి వల్ల జరిగినాయి అనేది కూడా మనం చూసాము. మరి డైరెక్ట్గా పోలీసులే వెళ్ళి ys avinash reddy ఇంట్లో కూర్చొని ఆయన అరెస్ట్ చేసేంత మరి వాళ్ళ యూనిఫామ్కి ఈ రోజున నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పే రోజుగా ఉందా? అందుకని చెప్పి ఆయన బాధపడుతున్నాడా? గతంలో why not 175, why not Kuppam అన్నారు. మరి ఈ రోజున పులివెందుల ఏమవుతుంది? అందుకని భయపడుతున్నాడా? అందుకని ప్రజాస్వామ్యం ఈ రోజున ఉరివేయబడుతుందని చెప్పి మాట్లాడుతున్నాడా? అసలు ఆ మాటలకు అర్థం తెలుసా ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో? నిజంగా ప్రజాస్వామ్యం ఉరివేయబడింది 2019 నుంచి 24 వరకు, అది అందరికీ తెలుసు. అందుకనే కదా వీళ్ళకి 11 ఇచ్చారు, మర్చిపోయినట్లున్నారు. వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళ ఏదైతే ఒక ఆవేశంతో మాట్లాడుతున్నారో బాధ అనమాట, తట్టుకోలేకపోతున్నారు. ఏం చెయ్యాలి, ఏ విధంగా అయినా సరే ఆ ప్రెస్టేషన్ అంతా బయటికి వెళ్ళగక్కాలి, లేకపోతే పొట్ట పగిలిపోయిద్దో తలకాయ పగిలిపోయిద్దో అన్న పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి అంబటి రాంబాబు మాటలు, ఈ గోరంట్ల మాధవ్ మాటలు ఇవన్నీ వింటూ ఉంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. తట్టుకోలేకపోతున్నారు, ఏం మాట్లాడాలో తెలియక, ఎలా స్పందించాలో తెలియక, ఈ నిజంగా ఒక ఏమంటారు హఠాత్ పరిణామం అంటారనమాట. ఆ పరిణామం ఎలా ఉందంటే నిజంగా ప్రజలు ఇలా ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది 30 ఏళ్ల చరిత్రలో, 31 సంవత్సరాల చరిత్రలో లేంది. మరి అప్పుడు కదా ప్రజాస్వామ్యం లేంది, అప్పుడు కదా వీళ్ళకి చెప్పినట్లుగా నడి రోడ్డు మీద ఉరివేయబడింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వీళ్ళు కదా పరిపాలన ఏ విధంగా కొనసాగించారు? మరి ఏ విధంగా పులివెందుల అభివృద్ధి జరగకుండా వందల కోట్ల రూపాయలు ఎవరు దిగమింగారు?
ఎవరు చేశారు? దానికి సమాధానం చెప్పాలి. గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు వీళ్ళంతా ఈ రోజున సమాధానం చెప్పవలసింది. 31 సంవత్సరాల తర్వాత నామినేషన్లు వేసి 11 మంది, మరి ఈ రోజున అభ్యర్థులు అందరూ ఇండిపెండెంట్గా నిలబడినివ్వండి, లేకపోతే 2-3 పార్టీల వైపు నిలబడవండి, ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఏదైతే హక్కులు ఉంటాయో వాటిని ఉపయోగించుకున్నారు. మరి అంతే కదా. మరి ఇతనికి ఎందుకు బాధ? గతంలో పోలీస్ ఆఫీసరు, అందులోనూ వాట్సాప్ గవర్నెన్స్లో కొత్త కొత్త యాప్లు కూడా కనిపెట్టిన వ్యక్తి, మరి ఇట్లాంటి వ్యక్తి ఈ రోజున ఇలా మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎంత ఇదిగా మాట్లాడుతున్నారు వీళ్ళు. మరి 31 సంవత్సరాలుగా ఏం జరిగింది అక్కడ, దాని గురించి మాట్లాడమనండి. దాని గురించి మాట్లాడితే ఇప్పుడు జరిగిన దానికి ఆన్సర్ వచ్చేస్తుంది. మరి ఈ రోజున వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా పోలీసులు ఏ విధంగా బిహేవ్ చేశారు అంటే యూనిఫామ్కి న్యాయం చేసే విధంగా బిహేవ్ చేశారు, ప్రజలకు రక్షణ కల్పించే విధంగా బిహేవ్ చేశారు. అక్కడ వన్ సైడ్ వార్ జరగలేదు. ఎవరు అక్కడ టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా, అక్కడ గొడవలు చేసే విధంగా, మరి లేకపోతే కొట్లాట్లు వాళ్ళు ఉపేక్షించే విధంగా వాళ్ళు ఉన్నారు. ఎందుకంత ఉద్రేకపూర్వకంగా వాళ్ళని వీళ్ళు ఈ విధంగా రెచ్చగొట్టే ధోరణి చేశారు? మరి కొట్టుకున్నారు కూడా చూసాం. మరి ఎవరు ఆ విధంగా చేసింది? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎందుకు ఆ విధంగా రెచ్చగొట్టారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అడిగితే చెప్తాడు ఈవీఎంలు ఎలా ధ్వంసం చేయాలో, వీళ్ళకి అలవాటే కదా.
ఇక్కడ ఇంకో అంశం మేడం, 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలందరూ కూడా ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు, ఈవీఎంలు అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. మరి ఇప్పుడు వచ్చేసి రిగ్గింగ్ జరిగింది, దొంగ ఓట్లు అంటున్నారు. ఏది నమ్మాలంటారు, ఏం చెప్తారు?
ఇక్కడ ఏ పార్టీ అనేది కాదు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఒక ప్రత్యేకత ఏంటంటే ఏదైనా వాళ్ళకు అనుకూలంగా జరిగితే అబ్బో మేము వీరులం, ధీరులం, సూరులం, why not 175 అంటారు. ఏదన్నా వాళ్ళకు వ్యతిరేకంగా జరిగి న్యాయంగా, ధర్మంగా, చట్టం పరంగా అది గెలిచారనుకో, అది మాత్రం అమ్మ బాబోయ్ ఇంకేం తప్పు చేసేశారు, మాకు అన్యాయం చేసేశారు, రిగ్గింగ్ చేసేశారు, ఈవీఎంలో ట్యాపింగ్ చేసేశారు, ఇంకా రకరకాల ఇట్లాంటి ఆరోపణలు చేస్తారు. వాళ్ళ పనే అది. వాళ్ళ పని ఏంటంటే ఇట్లాంటివి చేయటం. మరి సతీష్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, ధృతరాష్ట్ర పరిపాలన జరిగింది, ఇంకేదో జరిగింది అని. అది ధృతరాష్ట్ర పరిపాలన జరిగింది 2019 నుంచి 24 వరకు జరిగింది. మీరంతా కౌరవుల్లాగా గౌరవ సభని కౌరవ సభ ఎలా చేశారో, మహిళల పట్ల ఏ విధంగా మాట్లాడారో, ఇప్పటికి కూడా ఏ విధంగా మీ ప్రవర్తన ఉంటుందో, మరి ఏ విధంగా ఎగిరెగిరి పడుతున్నారో కూడా కనిపిస్తోంది. కాబట్టి గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి మాట్లాడిన మాటల్ని ఎవ్వరూ కూడా పట్టించుకోరు, చెవికి కూడా ఎక్కించుకోరు.
స్లిప్పులు లాగేసుకుని మరీ టీడీపీ వాళ్ళు, పోలీసులు స్లిప్పులు లాగేసుకుని మరీ ఓట్ల రిగ్గింగ్కి పాల్పడ్డారు, దొంగ ఓట్లకు పాల్పడ్డారు అంటున్నారు. ఏం చెప్తారు?
గతంలో అసలు ఓట్లే వేయలేదు వీళ్ళు. ఎవరైనా వేయటానికి వస్తే ఈ విధంగా లాక్కునేవాళ్ళు. ఆ విషయాన్నే ఇటువైపుగా ఆపాదించి చెప్తున్నారు.
అంటే వాళ్ళు చేసినవి అన్నీ వాళ్ళే చెప్తున్నారు.
అదే కనిపిస్తుంది. ఇందా చూసాం ఒక వీడియో, ఒక పెద్ద ఆయన 4-5 మహిళలతో కలిసి వ్యాన్లో వెళ్తున్నారు ఓట్లు వేయటానికి టీడీపీ పార్టీ వాళ్ళు అంట. ఆయనే చెప్తున్నాడు, మమ్మల్ని ఇదిగో వ్యాన్ అంతా ధ్వంసం చేశారు, అద్దాలు పగలగొట్టారు, మమ్మల్ని వెళ్ళనివ్వకుండా చేసి ఇక్కడ ఆపేశారు నడు రోడ్డు మీద. మరి దానికి ఎవరు సమాధానం చెప్తారు? గోరంట్ల మాధవ్ చెప్తాడా, అంబటి రాంబాబు చెప్తాడా, సతీష్ రెడ్డి చెప్తాడా?
ఈ రోజున వీళ్ళ బాధ ఏంటంటే ఎప్పుడూ లేనిది ప్రజల్లో చైతన్యం వచ్చింది. ప్రజల్లో చైతన్యం వస్తే ఏం జరుగుతుంది? వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు తెర మీదకి వస్తుంది. తర్వాత అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇంకా అలాగే ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా మరి చిప్ప చేతికి తీసుకొని లైన్లో నిలబడాలనేది ఈ రోజున ఓట్లు వేయటానికి ప్రజలు లైన్లో నిలబడ్డారంటే రేపు వీళ్ళు చిప్ప చేతిలో పట్టుకొని లైన్లో నిలబడాలనేది కళ్ళకి స్క్రీన్ ప్లే కనిపిస్తుంది అనమాట. అది వీళ్ళ బాధ. ప్రజలైతే చాలా క్లారిటీగా ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళని 11కి విసిరేసి ఎగిరెగిరి తంతామని చెప్పి రోజా మనం మాట్లాడేది కదా, ఆల్రెడీ వాళ్ళు తన్నే పక్కన పడేశారు ప్రజలందరూ. ప్రజాస్వామ్యం అంటే ఏంటో చూపించారు, ఎలా ఉండిద్దో ఒకసారి వీళ్ళు రుచి చూశాక ఇప్పుడు వీళ్ళకి భయం పట్టుకుంది. ఆ భయంలో ఏం మాట్లాడాలో తెలియక వచ్చేసి మీడియా ముందు ఇలాంటివన్నీ మాట్లాడుతూ కొత్త కొత్త డైలాగులు, వీళ్ళకి అసలు తెలియని డైలాగులు అనమాట. వీళ్ళు గతంలో ఏం చేశారు అంటే అప్పుడు అందరూ వేసిన డైలాగులు అవి. మీరు ఈ విధమైన పరిపాలన అందిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అసలు అంత ఇది కూడా వీళ్ళు ఇవ్వలేదుగా. సోషల్ మీడియాలో ఎక్కడైనా ఒక పోస్ట్ పెడితే జగన్మోహన్ రెడ్డి గురించి ఇదిగో ఇలాంటి పరిపాలన జరుగుతుందని ఏం చేశారు? ఎవరైతే మొన్న అతను ఉన్నారో మాజీ సిఐడి చీఫ్ సంజయ్, మరి అతను డైరెక్ట్గా ఫేస్బుక్ అకౌంట్లు నేమ్స్ చదివి మీ ఆస్తుల్ని అటాచ్ చేసుకుంటామని కూడా మాట్లాడిన మాటలు. ఇవన్నీ విన్న తర్వాత వీళ్ళు గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం జరుగుతుంది. మనం మిర్చి డైలాగ్ చెప్పుకుంటే 20 ఏళ్ల క్రితం అంతా కూడా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్లుగా వాళ్ళ కొడుకు వచ్చాడని చెప్పండి అన్నట్లుగా వీళ్ళకి అర్థమైపోయి లోకేష్ గారిని కూడా మాట్లాడుతున్నారు. ఈ రోజున ఒకటే, ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా చేస్తున్నారు. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వాళ్ళు క్షేమం సంక్షేమ పథకాలు అన్నీ వాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి ఎవరు వీళ్ళు గగ్గోలు పెట్టేసి ఈ రోజున ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పేసి అరవాల్సిన పని లేదు. కాబట్టి పులివెందులలోనే కాదు, ఒంటిమిట్టలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎటువైపు ఉన్నారనేది ఆల్రెడీ మనం చూసాం సంవత్సరంన్నర క్రితమే. ఈ రోజున ఈ ఎన్నికల సందర్భంగా మరొకసారి ప్రజలు వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఇంకొకసారి ప్రజాస్వామ్యం ఏంటంటే చూపిస్తున్నారు కాబట్టి వీళ్ళ బాధ.
మరి ప్రజల్లో చైతన్యం వచ్చిందని 2024 అసెంబ్లీ ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం చేసి ఇప్పుడు పులివెందుల్లో కూడా టీడీపీని గెలిపించుకోబోతున్నారన్న కసితోనే వైసీపీ ఇటువంటి విమర్శలు చేస్తుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.